ఈ ప్రపంచంలో మనుషుల మాటలు అబద్ధం కావచ్చు, కాని మూగజీవుల బాధ ఎప్పుడూ నిజం. నువ్వు మామూలు మనిషివి కాడు, మా మౌనంలో దాగున్న మాటలు వినగలిగే ఒక ఆశవి. ఒక అందమైన లోకం, కాని దానిని కర్కోటకుడు అనే చీకటి మింగేస్తుంది.
అమ్మ లేదు, ఇల్లు లేదు, మమ్మల్ని కాపాడేవారు ఎవరు లేరు.
నేనున్నాను, భయం వడలు. ఇక్కడ నేను మనిషిని కాడు, మీలో ఒక్కడిని. మీ ప్రణం నాది, మీ యుద్ధం నాది. భయం వద్దు. ఈ రోజు నుండి ఈ అడవి వెటకాడిది కాడు, ఈ అడవి మనది. ఒక మనిషి వల్ల ఏమి సాధ్యం? ప్రకృతిని ప్రేమించే వాడికి ఆ ప్రకృతే తోడు నిలుస్తుంది.
కార్తీకు ఒక సాధారణ యువకుడు. కాని అతనికి జంతువులంటే ప్రాణం. దారిలో గాయపడిన కుక్కపిల్ల కనిపించినా, ఆకలితో ఉన్న పక్షి కనిపించినా తన దగ్గర ఉన్నది పెట్టి వాటిని ఆదుకునేవాడు. మనుషుల కంటే జంతువులే ఎక్కువ నిజాయితీగా ఉంటాయని కార్తీక్ నమ్మకం. ఒకరోజు అతను తన స్నేహితులతో కలిసి నల్లమల అడవులకు ట్రెక్కింగ్ వెళ్ళాడు. దారి తప్పిపోయిన కార్తీక్ అడవిలో చాలా లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక పురాతనమైన గుహ కనిపించింది. ఆ గుహ నుండి ఒక వింతైన నీలిరంగు కాంతి వస్తోంది. ఆకర్షితుడైన కార్తీక్ ఆ గుహలోకి అడుగుపెట్టాడు. లోపల ఒక వింతైన రాయి మెరుస్తోంది. దానిని ముట్టుకోగానే ఒక్కసారిగా భూమి కంపించింది. కార్తీక్ స్పృహ కోల్పోయాడు. కార్తీక్ కళ్ళు తెరచేసరికి చుట్టూ అద్భుతమైన ప్రపంచం ఉంది. ఆకాశం ఊదారంగులో ఉంది. చెట్లు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. నదుల్లో నీరు స్వచ్ఛమైన పాలలా ప్రవహిస్తోంది. ఇది భూమి కాదు అని అతనికి అర్థమైంది. అప్పుడే అతనికి దగ్గర్లో ఏదో శబ్దం వినిపించింది. ఈ వింతజీవెవరు? మన లోకానికి చెందినవాడు కాదు అనే మాటలు స్పష్టంగా వినిపించాయి. కార్తీక్ చుట్టూ చూశాడు. అక్కడ మనుషులెవ్వరూ లేరు. కేవలం ఒక పెద్ద ఏనుగు, ఒక జింక మరియు ఒక సింహం మాత్రమే ఉన్నాయి. కార్తీక్ భయపడుతూ, ఎవరు మాట్లాడారు అని అడిగాడు. ఆ సింహం ఆశ్చర్యంగా ఏనుగువైపు చూసింది. గజేంద్ర, ఇతను మన భాష మాట్లాడుతున్నాడు అని సింహం గాండ్రించింది. కాని కార్తీక్కి అది స్పష్టమైన తెలుగు మాటల్లా వినిపించింది. కార్తీక్ షాకయ్యాడు. మీరు మాట్లాడుతున్నారా? ఆ ఏనుగు అంటే గజేంద్ర ముందుకు వచ్చి, లేదు బిడ్డా, మేము మా భాషలోనే మాట్లాడుతున్నాము. కాని నీకది అర్థమవుతోంది. ఇది చాలా అరుదైన విషయం అని చెప్పింది. ఆ ప్రపంచం పేరు ప్రాణవనం. అక్కడ జంతువులదే రాజ్యం. మనుషుల జాడలేదు. కాని ఆ ప్రపంచానికి ఇప్పుడొక పెద్ద ఆపద వచ్చింది. గజేంద్ర, భీమ మరియు చతుర కార్తీక్ని తమ గ్రామానికి తీసుకెళ్లారు. అక్కడ జంతువులన్నీ మనుషుల్లాగే ఇళ్లు కట్టుకుని వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నాయి. కాని ఆ ఊరిలో విషాదం అలుముకుంది. గజేంద్ర కార్తీక్తో ఇలా అన్నాడు, కార్తీక్, మా లోకానికి కార్కోటకుడు అనే రాక్షస రాబంధు నుండి ముప్పుంది. వాడొక చీకటి మాయను ప్రయోగిస్తున్నాడు. దానివల్ల మా అడవిలో చెట్లు ఎండిపోతున్నాయి, నీరు విషపూరితమవుతోంది. మా పిల్లలు రోగాల బారిన పడుతున్నారు. మాకు మనుషుల తెలివితేటలు లేవు. మాకున్న బలంతో వాడి మాయను గెలవలేకపోతున్నాం. కార్తీక్ వారి బాధను చూసి చలించిపోయాడు. ఒక చిన్న జింకపిల్ల వచ్చి కార్తీక్ కాళ్లను రాస్తూ, మా అమ్మకి బాగోలేదు, నువ్వు కాపాడగలవా అని అడిగినప్పుడు కార్తీక్ కళ్లలో నీళ్లు తిరిగాయి. నేను మీకు సహాయం చేస్తాను. నా తెలివితేటలు, మీ బలం కలిస్తే మనం ఖచ్చితంగా గెలుస్తాం అని కార్తీక్ మాట ఇచ్చాడు. ఆ రాత్రి కార్కోటకుని సైన్యం, అంటే భయంకరమైన తోడేళ్లు, గ్రామంపై దాడి చేశాయి. జంతువులు భయంతో పరుగులు తీశాయి. కాని కార్తీక్ భయపడలేదు. అతను మంటలను ఉపయోగించి తోడేళ్లను భయపెట్టాడు. అంటే జంతువులకు మంటలను ఎలా వాడాలో తెలియదు. భీమా, నువ్వు కుడివైపు నుండి దాడిరాయి. గజేంద్ర, నువ్వు చెట్లను అడ్డుగనెట్టు అని కార్తీక్ ఆదేశాలిస్తుంటే ఆ జంతువులు ఒక సైన్యంలా పనిచేశాయి. కార్తీక్ వ్యూహం వల్ల తోడేళ్లు పారిపోయాయి. మొదటిసారిగా ప్రాణవనంలో జంతువులు విజయం సాధించాయి. అందరూ కార్తీక్ని తమ నాయకుడిగా, అంటే హీరోగా ఒప్పుకున్నారు. కాని గజేంద్ర గంభీరంగా అన్నాడు, ఇది ఆరంభం మాత్రమే. కార్కోటకుడు ఉండే మృత్యుపర్వతం మీదకు వెళ్ళి వాడు దాచిన ప్రాణరత్నాన్ని తిరిగి తెస్తేనే మా లోకం బ్రతుకుతుంది.
కార్తీక్, భీమ, గజేంద్ర, చతుర మరియు వాయు కలిసి మృత్యుపర్వతం వైపు బయల్దేరారు. ఈ ప్రయాణం సామాన్యమైనది కాదు. దారిలో మాయానది ఉంది. అందులో పడితే ఎవరైనా రాయిలా మారిపోతారు. అక్కడికి చేరుకోగానే నది దాటడం అసాధ్యమని భీమ అన్నాడు. కాని కార్తీక్ తన బుర్ర ఉపయోగించాడు. అడవిలో ఉన్న గట్టి తీగలను, వృక్షాల కాండాలను ఉపయోగించి ఒక వంతెన, బ్రిడ్జ్ తయారుచేశాడు. జంతువులు ఆశ్చర్యపోయాని. మనిషి బుర్రకి మా బలంతో పనిడైతే అద్భుతాలు జరుగుతాయని ఇప్పుడే అర్థమైంది అని వాయు మెచ్చుకుంది. వాళ్లు పర్వతంపైకి చేరుకున్నారు. అక్కడ అంతా చీకటిగా, భయంకరంగా ఉంది. కార్కోటకుడు, రాక్షస రాబంధు, తన మాయాజాలంతో అక్కడ కాపలా కాస్తున్నాడు. హఠాత్తుగా కార్కోటకుడు నవ్వి, ఓ మనిషి, నువ్వు ఈ జంతువులను కాపాడలేవు, అవి కేవలం బానిసలు అంటూ విషపుగాలులను వదిలాడు. ఆ గాలి పీల్చగానే భీమా, గజేంద్ర స్పృహ తప్పి పడిపోయారు. కార్తీక్ ఒక్కడే మిగిలాడు. కార్కోటకుడు కార్తీక్ని చంపడానికి దూసుకొచ్చాడు. కార్తీక్ కింద పడిపోయాడు. తన స్నేహితులైన జంతువులు బాధతో మూలుగుతుంటే అతనికి కోపం వచ్చింది. అప్పుడతనికర్థమైంది, తన శక్తి కేవలం జంతువుల భాష వినడం మాత్రమే కాదు, వాటి బాధను తన గుండెల్లో అనుభవించడమని.
కార్తీక్ గట్టిగా అరిచాడు. ఆ అరుపు మనిషి అరుపులా లేదు, ఒక సింహం గర్జనలా, ఏనుగు ఘీంకారంలో ఉంది. ఆ శబ్దానికి పర్వతం కంపించింది. అడవిలో ఉన్న ప్రతి చిన్న జీవి, చీమల నుండి పక్షుల వరకు అన్నీ కార్తీక్ పిలుపుని విన్నాయి. లక్షలాది పక్షులు ఆకాశం నుండి కార్కోటకుని మీద దాడి చేశాయి. చీమలు కార్కోటకుని కోట పునాదులను కదిలించాయి. కార్కోటకుడు పక్షుల దాడిని తట్టుకోలేక కిందపడ్డాడు. ఆ సమయంలో కార్తీక్ పరుగెత్తుకుంటూ వెళ్ళి నల్లటి మాయలో బందీగా ఉన్న ప్రాణరత్నాన్ని చేతిలోకి తీసుకున్నాడు. కాని దాన్ని తాకగానే అతని శరీరం కాలిపోతున్నట్లు అనిపించింది. కార్తీక్, వద్దు, అది మనిషి ప్రాణాన్ని తీసేస్తుంది అని స్పృహలోకి వచ్చిన గజేంద్ర అరిచాడు. కాని కార్తీక్ నవ్వాడు. నా ప్రాణం పోయినా పర్వలేదు, కాని మీ లోకం బతకాలి అని ఆ రత్నాన్ని ఆకాశం వైపు ఎత్తిపట్టుకున్నాడు. ఆ రత్నం నుండి వెలువడిన స్వచ్ఛమైన కాంతి చీకటిని చీల్చుకుంటూ అడవి అంతా వ్యాపించింది. ఎండిపోయిన చెట్లు చిగురించాయి. విషం అమృతంగా మారింది. కార్కోటకుడు ఆ కాంతిని తట్టుకోలేక బూడిద అయిపోయాడు. అడవి మళ్లీ పచ్చగా మారింది. జంతువులన్నీ ఆనందంతో గెంతులేస్తున్నాయి. కాని కార్తీక్ చాలా నీరసించిపోయాడు. అతని శరీరంలో శక్తి సగమైపోయింది. నీ త్యాగం వృధా పోలేదు మిత్రమా అని భీమ కన్నీళ్లతో అన్నాడు. అప్పుడు అడవిదేవత ప్రత్యక్షమైంది. కార్తీక్, నీ నిస్వార్థ ప్రేమ ఈ లోకాన్ని కాపాడింది. నువ్వు మనిషి రూపంలో ఉన్న దేవుడివి. నువ్వు ఇప్పుడు నీ ఇంటికి వెళ్ళాలి. లేకపోతే ఈ లోకపు గాలి నీకు శాశ్వత నిద్రను ఇస్తుంది అని చెప్పింది. వెళ్లే సమయం వచ్చింది. జంతువులన్నీ వరుసగా నిలబడి కార్తీక్కి శిరస్సు వంచి నమస్కరించాయి. నువ్వు ఎక్కడున్నా గాలిలో మా సందేశం నీకు అందుతూనే ఉంటుంది. ఎప్పుడైనా అవసరం వస్తే కేవలం కళ్ళు మూసుకుని మమ్మల్ని తలుచుకో. అడవి మొత్తం నీకోసం కదిలి వస్తుంది అని గజేంద్ర చెప్పింది. కార్తీక్ తిరిగి గుహలోకి వెళ్ళాడు. మళ్లీ ఆ నీలికాంతి వచ్చింది. కళ్ళు తెరిచేసరికి అతను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. అతని స్నేహితులు పక్కన ఉన్నారు. అరేయ్, 3 రోజుల్నుండి స్పృహలో లేవురా అన్నారు స్నేహితులు. కార్తీక్ నవ్వి కిటికీవైపు చూశాడు. అక్కడ ఒక చిన్న పక్షి కిటికీమీద వాలి అతన్ని చూసి కిలకిలరావాలు చేసింది. కార్తీక్కి స్పష్టంగా వినిపించింది, thank you hero. అతని ముఖంలో చిరునవ్వు వెలిసింది. ఆ అద్భుతలోకం కలకాదు, నిజమని అతనికి తెలుసు. కథలోని నీతి: భాష వేరైనా రూపం వేరైనా ప్రేమ, జాలి అనేవి అన్ని జీవులకు ఒక్కటే. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది.